దుకాందార్ ఔర్ గ్రాహక్ కా సంభాషణ్ అంటే దుకాణంలో కూర్చున్న దుకాణం అమ్మేవాడు, గ్రాహక్ అంటే వినియోగదారుడు. వాళ్ళిద్దరి సంభాషణ ఎలా ఉంటుందో చూద్దాం. ఆయియే బయటియే ఆప్కా క్యా చాయియే, రండి. హిందీలో మాత్రం రండినే తప్పు, ఇందాకే చెప్పాను. రండి, నేను తెలుగులో చెప్తున్నా. రండి, అయ్యే బయటియే కూర్చోండి, క్యా చాయియే ఏం కావాలండి, క్యా దికాం ఏమి చూపించమంటారు.
मैं कुछ कुर्ते और पायजामे के लिए आया हूँ।
అమ్మాయి ఏమంటుంది? మై కుర్తే ఔర్ పైజామే ఖరీదనే కే లియే ఆయా హూం అని చెప్పంటుంది. నేను ఆడవాళ్ళ డ్రెస్ ఉంటుంది కదా, అది కొనుక్కోవడం కోసం నేను వచ్చాను అని చెప్పని ఆ అమ్మాయి అంది. ఆప్కా దుకాన్ సే కుచ్ కపడే ఖరీదనా చాతా హూం, కుచ్ కపడా దిఖాయియే. ఇతనేమంటున్నాడు? ఆప్కా దుకాన్ మే కుచ్ కపడే ఖరీదనే కే లియే ఆయా హూం అంటే మీ దుకాణంలో కొద్దిగా బట్టలు కొనటం కోసం వచ్చాము. కుచ్ కపడా దిఖాయియే. ఏమన్నాడు? అచ్చా కపడా దిఖాయియే అని చెప్పన్నాడు. మంచి బట్టలు చూపించండి. దేఖియే ఏ కపడా కుర్తీ కే లియే ఠీక్ రహేగా. దుకాణదారుడు ఏమంటాడు? చూడండి, ఈ బట్టలు కుర్తీ కోసం బాగుంటాయి, కుడితే బాగుంటాయి.
मुझे रंगीन कपड़ा चाहिए।
ఇప్పుడు అమ్మాయి ఏమంటుంది? ముజే రంగీన్ కపడా చాయియే. రంగీన్ కపడా, రంగీన్ కపడా అంటే రంగులతో కూడింది. రంగీన్ అంటే రంగులు, అర్థమైందా? రంగీన్ టీవీ అంటాం, రంగుల టీవీ, కలర్ టీవీ. సో రంగీన్ కపడా చాయియే అని చెప్పి అంటుంది. రంగులతో కూడిన బట్టలు కావాలి అని చెప్పి అడుగుతుంది ఆ అమ్మాయి. తో ఇస్ లీజియే అంటే ఇవి తీసుకోండి అని చెప్పని దుకాణదారుడు అంటున్నాడు. ఇస్కా దామ్ కైసే పడా? గ్రాహక్ ఏమంటున్నాడు? గ్రాహక్ అంటే వినియోగదారుడు. ఏమంటున్నాడు? ఇస్కా దామ్ కైసా పడా. దీని దామ్ అంటే విలువ, కాస్ట్ ఎంత అని అడుగుతున్నాడు. మీటర్ 50 రూపాయే, మీటర్ 50 రూపాయలే. చాలీస్ లీజియే, చాలీస్ లీజియే అని చెప్పి అన్నాడు. అంటే 40 రూపాయలు తీసుకోండి అని చెప్పన్నాడు. ఇతనా ఫరక్ నహీ పడతా హై, ఇంత తేడా ఉండదు అని చెప్పని దుకాణదారుడు అన్నాడు. 45 దీజియే, 45 రూపీస్కి ఇవ్వండి అని చెప్పని అడిగాడు. అచ్చా పైజమా కే లియే క్యా దేంగే? అచ్చా పైజమా కే లియే క్యా దేంగే? అప్పుడు దుకాణదారుడు అంటాడు, పైజామా కే లియే సఫేద్ కపడా ఠీక్ రహేగా అంటే తెల్లగుడ్డలు పైజామాకి బాగుంటాయని దుకాణదారుడు చెప్పాడు. మీటర్ 30 రూపాయి పడేగా దుకాణదారుడు అంటున్నాడు. 30 రూపాయలు అవుద్ది. ఠీకే ఇస్కో దీజియే యా రూపాయ లేకర్ ప్యాక్ కర్ దీజియే.
हम्म।
టీకే ఉస్కో దీజియే. వాళ్ళు ఏమన్నారు? సరే ఇదివ్వండి అని అడగటం జరిగింది. గ్రాహక్ ఏమంటున్నారు? వినియోగదారులు ఏమంటున్నారు? టీకే రూపాయ లేకే ప్యాక్ కర్ దీజియే అని చెప్పి అంటున్నారు. డబ్బులు తీసుకొని ప్యాక్ చేయండి అని చెప్పి అన్నారు.